రేషన్ కార్డుల రద్దు అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళిందా? కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో ప్రక్షాళన చేయాలనే ప్రయత్నం చేస్తోందా? పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయా? ఇప్పుడు ఆ ఆరోపణలు ఢిల్లీ వరకు చేరాయా? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆరోపణల మీద కాన్సన్ట్రేషన్ చేయబోతుందా, ప్రక్షాళన చేయబోతుందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఆ ఆరోపణలు ఏంటి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకోబోతున్నటువంటి నిర్ణయం ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ రేషన్ కార్డుల విషయంలో అవకతవకలు జరుగుతున్నాయనో లేకపోతే అక్కడ కొన్ని ఆరోపణలు ఉన్నాయనో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఆరోపణలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళినాయి. కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు నాదెండ్ల మనోహర్ మీద ఫోకస్ చేయబోతుంది, ఆయన మీద వస్తున్నటువంటి ఆరోపణల మీద అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు మొదటి నుంచి కూడా నాదెండ్ల మనోహర్ గారి మీద అనేక ఆరోపణలు వస్తున్నాయి జనసేన పార్టీలో. అది పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. సామాజిక వర్గం పరంగా అక్కడ ఉండేటువంటి ఎక్కువ మంది కాపు సామాజిక వర్గం సంబంధించినటువంటి నేతలు నాదెండ్ల మనోహర్ గారి మీద అసంతృప్తిగా ఉన్నారు. అనేకమైన ఆరోపణలు చేస్తున్నారు. వాటిలో కొన్ని నిదార నిరాధారమైన ఆరోపణలు ఉన్నాయి. కొన్నింటిని పరిశీలించాలనే యాంగిల్లో పార్టీ ఉంది అని చెప్పి తెలుస్తుంది ఆ పార్టీలో జరుగుతున్నట్టు చర్చ ప్రకారం.
అసలు ఆ ఆరోపణలు ఏంటి సార్?
ఒకటి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా పార్టీలో నెంబర్ టూగా కనిపిస్తున్నాడు అనేది జీర్ణించుకోలేకపోతున్నారు అక్కడ ఉండేటువంటి కాపు సామాజిక వర్గంలో ఉండే నేతలు కొంతమంది.
ఓకే.
బట్ పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా ఉన్నారు ఆ విషయంలో. అసలు ఎట్టి పరిస్థితుల్లో నాదెండ్ల మనోహర్ గారిని పక్కన పెట్టడం కానీ లేదంటే అతను ప్రా ప్రాధాన్యత ఇవ్వకపోవడం కానీ జరగదు, మీరు ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో పనిచేయాల్సిందే అని చెప్పేసి ఆయన క్లారిటీ ఇచ్చారు. సో అదంతా ఒక ఎత్తు అయితే ఇంటర్నల్గా పార్టీలో ఇప్పుడు రేషన్కి సంబంధించిన పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. అది చాలా కీలకం. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా అక్కడ రేషన్కి సంబంధించింది కాకినాడ పోర్టులో జరుగుతున్నటువంటి స్మగ్లింగ్ వీటన్నిటి గురించి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందే చాలా సందర్భాల్లో ప్రస్తావించారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని అయితే పర్సనల్గా నీ అంతు చూస్తాను, నీ స్మగ్లింగ్ వ్యవహారాన్ని బయట పెడతాను అని చెప్పి చాలా ఘాటుగా ఆయన ఎలక్షన్లో తనదైనటువంటి శై శైలిలో ప్రచారం చేశారు. ప్రజలకు కూడా హామీ ఇచ్చారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కోసాలు కదిలిస్తానని చెప్పి ఆయన అలాంటి తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి ఆరోపణలు కూడా చేశారు. అయితే ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి లెక్కల ప్రకారం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో రేషన్ బియ్యానికి సంబంధించి ఎంత స్మగ్లింగ్ జరిగింది అని చెప్పి లెక్కలేస్తే సుమారుగా టెంటేటివ్గా ఎనభై వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది ఆ టెన్యూర్లో అని చెప్పి వీళ్ళు లెక్కేస్తున్నారు.
ఓకే.
మరి అంత సరఫరా జరిగిందా అని అంటే టోటల్గా ఎక్స్పోర్ట్ చేసింది ఎంత, అక్కడ అమ్ముకున్నది ఎంత అని చెప్పి లెక్కేస్తే కనుక ఎనభై వేల కోట్ల రూపాయలు దోచేశారు ఈ స్మగ్లింగ్లు అని చెప్పి తెలుస్తుంది. కారణం ఏంటంటే Africa to Andhra, Andhra to Africa, vice versa ఈ నడిచింది. నడిచినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఉచితం ఇక్కడ ఇచ్చేది బియ్యం. ఎందుకు కరోనా సమయంలో ఉచితంగా బియ్యం ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది. రెండు రూపాయలు కూడా తీసుకోకుండా, కిలో రెండు రూపాయలు రెండు రూపాయలు కూడా తీసుకోకుండా ఉచితంగా బియ్యం పంపిణీ చేసింది. ఆ ఉచిత బియ్యాన్ని ఐదు రూపాయల నుంచి పది రూపాయల మధ్యలో తీసుకుని నూట యాభై రూపాయలకి ఆఫ్రికా కంట్రీస్లో అమ్మారని చెప్పి తాజా నివేదిక చెప్తోంది. ఆ లెక్కన మీరు టోటల్గా ఎక్స్పోర్ట్ అయినటువంటి రైస్ని ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళు సంపాదించినటువంటి సంపదని లెక్కేసుకుంటే ఎనభై వేల కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోచేసినటువంటి అక్రమ సంపాదన అని చెప్పి లెక్క తెలుస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఈ స్మగ్లింగ్ని అయితే ఆపాలి కదా. తర్వాత ఈ ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఏదైతే ఉన్నాయో వాటిని వాటిని అడ్డుకట్టు వేయాలి. ప్లస్ పౌర సరఫరాల శాఖ పరిధిలో ఉన్నటువంటి రేషన్ బియ్యం తరలించకుండా ఓడరేవుకి చెక్ చెక్ పాయింట్స్ పెట్టాలి, చెక్ పోస్టులు పెట్టాలి. బట్ ఆరు నెలల తర్వాత కూడా పరిస్థితి మారలేదు అంటానికి ఇటీవల కాలంలో బయటపడినటువంటి ఇష్యూస్ వాటిలో ఏంటి, ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అని చెప్పి ఆయన డీప్ షిప్ సీలోకి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి ఆయన హడావుడి చేసేంత వరకు కూడా రేషన్ బియ్యం కాకినాడ ఓడరేవుకి యథేచ్ఛగా సరఫరా అవుతున్నాయి. ఆ తర్వాత మళ్ళా తాజాగా రైడ్ చేస్తే నాదెండ్ల మనోహర్ గారు మంత్రి హోదాలో మళ్ళీ నాలుగు వందల యాభై నాలుగు టన్నులు ఏదో బయటపడి అంటున్నారు నిన్న మొన్న. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు ఆరు వందల ఎనభై సుమారుగా ఆరు వందల ఎనభై నాలుగు టన్నులు బియ్యం స్మగ్లింగ్ రేషన్ బియ్యం వెళ్తున్నాయి అని చెప్పినారు. సరే, పవన్ కళ్యాణ్ గారు రంగంలో దిగిన తర్వాత కూడా తాజాగా మళ్ళీ మంత్రి తనిఖీ చేస్తే అక్కడ రేషన్ బియ్యం ఎలా దొరుకుతాయి అంటే రేషన్ బియ్యం స్మగ్లింగ్ని ఎవరు ఆపలేకపోతున్నారు. దానికి కారణం ఎవరు, దానికి వైఫల్యం, ఆ వైఫల్యాన్ని ఎవరి ఖాతాలో వేయాలి అని అంటే పౌర సరఫరాల శాఖ మంత్రి ఖాతాలో వేయాలి, లేదంటే జనసేన పార్టీ ఖాతాలో వేయాలి. జనసేన పార్టీ ఖాతాలు అంటే పవన్ కళ్యాణ్ గారి ఖాతాలో పడతాయి. దానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధం అంటే నేను సిద్ధంగా లేను అని చెప్తున్నారు ఆయన.
ఓకే, అంటే రేషన్ బియ్యం అక్రమ రవాణాని నిలువరించడంలో ఇప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి ఆయన ఫెయిల్ అయినట్టేనా?
ఫెయిల్ కాకపోతే ఆరు నెలల నుంచి ఏం చేస్తున్నట్టు ఒకటి. రెండు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు డీప్ సీలోకి వెళ్ళి డీప్ సీలోకి వెళ్ళి సీజ్ the ship అని చెప్పేసి అంటే దాన్ని ట్రోల్ చేశారు చాలామంది. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? పవన్ కళ్యాణ్ గారు రంగంలో దిగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? నాదెండ్ల మనోహర్ గారు మంత్రిత్వ శాఖ మీద పట్టు సాధించి ఆయన కనుక పగడ్బందీ చర్యలు తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు రంగంలో దిగాల్సిన అవసరం వచ్చింది?
ఈ ప్రశ్న వేసుకొని చాలామంది ఏం చెప్తున్నారంటే అసలు దీని వెనక నాదెండ్ల మనోహర్ గారికి సంబంధించిన అనుచరులు లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది ఉన్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి కోర్టులుగా ఉండేటువంటి కొంతమంది ఆరో కొంతమంది అభిప్రాయం. సో వీళ్ళు ఏంటంటే జనసేనలో కూడా కొంతమంది జగన్ జగన్ కోర్టులు ఉన్నారు, బీజేపీలో కొంతమంది జగన్ కోర్టులు ఉన్నారు. వీళ్ళేంటంటే నాదెండ్ల మనోహర్ గారిని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. జనసేనలో ఉండేటువంటి కొంతమంది నాదెండ్ల మనోహర్ గారిని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. బహుశా ఆ కోణం నుంచి ఆయన్ని ఈ అవినీతి అక్రమాల ఊబిలోకి నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒకటైతే, ఆరు నెలల తర్వాత కూడా మంత్రిత్వ శాఖ మీద పట్టు రాకుండా ఉండడం అనేది ఆయన వైఫల్యం కింద వస్తుంది వ్యక్తిగతంగా. ఇప్పుడు స్మగ్లింగ్ బియ్యాన్ని ఆపలేకపోతున్నారంటే అర్థం ఏంటి? పగడ్బందీ చర్యలు తీసుకోలేకపోవటం కదా, లేదు అధికార యంత్రాంగాన్ని ఆయన సరైనటువంటి మార్గంలో నడిపించలేకపోతున్నారు అనేటువంటి భావన అయితే కలుగుతుంది కదా. ఓవరాల్గా తీసుకుంటే కనుక అక్కడ జరుగుతున్నటువంటి స్మగ్లింగ్ అనేది పెద్ద ఎత్తు. దీని అంతటి కారణం ఏంటి? అన్ని పోర్టుల్లో కూడా ఇదనే జరుగుతుంది, అన్ని ఓడరేవుల్లో కూడా ఇలానే జరుగుతుంది. రేషన్ బియ్యం ఉచితం అనేది అవసరమా కాదా? ఒకవేళ అవసరమైతే ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి? దీని మీద టోటల్గా దేశవ్యాప్తంగా కూడా ప్రక్షాళన చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. అందుకే ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డులన్నీ మొత్తాన్ని రద్దు చేసేసి వాటి ప్లేస్లో కొత్త కార్డులను జారీ చేయాలి అనేది. ఇప్పుడు కనుక పాన్ కార్డులను రద్దు చేసి కొత్త పాన్ కార్డులు తీసుకొస్తున్నారు కదా, డిజిటల్ పాన్ కార్డులు. అలాగే రేషన్ కార్డులు అసలు ఎవరికి ఇవ్వాలి అనేది కేరళ ప్రభుత్వం అమలు చేస్తుంది. నాలుగు రకాల కార్డులు ఇచ్చి నాలుగు రకాలుగా అమలు చేస్తుంది. అదొక భాగం అయితే, ఇప్పుడు తాజాగా ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి బీజేపీ లీడరు ఆయన ఏమంటున్నారు అంటే, అసలు టోటల్గా ఈ కార్డులన్నింటిని రద్దు చేసేసి ఫ్రెష్గా కార్డులు ఇష్యూ చేద్దాం నిరుపేదలకు మాత్రమే అని చెప్పి ఆయన అంటున్నారు. అంటే నరేంద్ర మోడీ గారి సూచనల మేరకు వాళ్ళు మాట్లాడుతున్నట్టు కదా.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం ఆదేశం మేరకు వన్ నేషన్ వన్ కార్డ్ అంటున్నాడు ఆయన. ఆయన ఆదేశం మేరకు ఇప్పుడు ఉన్నటువంటి కార్డుల మొత్తాన్ని రద్దు చేసేసి దానికి ఒక సైంటిఫిక్ మెథడాలజీని తీసుకొచ్చి మొత్తం రద్దు చేస్తే తప్ప ఈ స్మగ్లింగ్ అరికట్టలేము అనేటువంటి యాంగిల్లో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉంది అని చెప్పి తెలుస్తుంది. అది బీజేపీ ఆ నాయకుడే బయట పెట్టారు. సో కాబట్టి రాబోయే రోజుల్లో రేషన్ కార్డులు రద్దు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఆ మేరకు ఢిల్లీ నుంచి సంకేతాలు చంద్రబాబు నాయుడు గారికి కూడా అందాయి అని చెప్పి ఇప్పుడు పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. అదే నిజమైతే కనుక రేషన్ కార్డులని పూర్తి స్థాయిలో రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. నిరుపేదలకు మాత్రమే బియ్యం ఇచ్చే అవకాశం ఉంది.
Okay sir, thank you so much.
Thank you.